మా తైలం ఒకటి మా.
ఇరవై నాలుగు రూపాయలు అయ్యా ఇది.
భారత్ పే బై ఇరవై నాలుగు రూపాయలు స్వీకరించబడినది.
అన్నా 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 కొంచెం ఫోన్ అన్నా, ఫోన్ చేసుకుని ఇస్తాను ఫోన్ నా. ఇంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉండారన్నా, అర్జెంట్ నా. అన్నా అన్నా నీకు దండం కాకుండా కూడా పెడతానన్నా, నా ఫోన్ నా.
ఏం ఏం అంత అర్జెంటా? సరే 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 ఉండు ఉండు ఇస్తా ఇస్తాను ఇస్తాను. సరే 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 చేసుకో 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 చేసుకో.
సరేనా సరేనా చేసుకుంటాను.
నా ఫోను దొంగ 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 ఫోన్ ఎత్తుకెళ్తాడు దొంగ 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 దొంగ.
ఏయ్ ఆ నుంచి ఫోన్ పెరుక్కునేనా ఇస్తాననేసా, ఒకటే పరుగు నా వెనకాల పరిగిస్తూ అటు పరిగిస్తున్నాడు చూడాడా, పరిగిస్తున్నాడు. నేను ఇటు చూడు ఇటు వచ్చేసినా, నువ్వు ఇటు వచ్చినావా? సరేలే ఓ అటు వచ్చేలోక ఇదో నీకెంత కావాలి చెప్పు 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 కొట్టా ఇప్పుడు లక్ష కావాలా రెండు లక్షలు కావాలా?
ఉండు చెప్తానుండు, ఇంకే మనకు వచ్చేసింది డబ్బులు, మనకు వచ్చేసింది డబ్బులు. చెప్తాను number, secret number, secret number రాసుకో. టూ ఫోర్ ఫైవ్ సిక్స్ కొట్టు, లక్ష రూపాయలు కొట్టు.
లక్ష
లక్ష నీకు యాభై నాకు యాభై.
ఒరే రాలేదా?
రాలేదా?
ఇంకెంత ఇంకే ఇంకెంత కావాలి చెప్పు కొడతాం.
సరే యాభై యాభై కొట్టు, వచ్చేపోతాడు ముసలోడు. కానీ మా
ఒరే యాభై కూడా.
ఎన్నో ఆశలు పెట్టుకున్నామో.
అబ్బా
సరే సరే
ఇంకేదైనా కొట్టమంటావా?
పదివేలు కొట్ట ఫస్ట్, టెన్షన్కి తట్టుకోలేకున్నానా. పదివేలు కూడా పెట్టుకోలేదు సెల్లా.
తిరగతా ఉండదు.
ఏడు నెట్టోడు ఒకడు తలకాయ నొప్పి వచ్చిందా?
ఏం వచ్చింది అంతే బో
ఏ ఐదు వందలను కొట్టు, చెరు కోటను తాగిసిపోదమ్మా.
చెరుకోటరు.
సైడ్ వేసు నువ్వు తీసేయాలా.
సరే
ఐదు వందలను కొట్టు. బాగా చెప్పరా, ఏం తిప్పే చూస్తా ఉంటే నాకు ఏడు ఉచ్చగారుతా ఉందా.
నీకు ఉత్త కారుతున్నది, దీంట్లో ఏమీ కారలేదే.
అయ్యా వచ్చిందా? దేవుడా.
పోయే కాలు కూడా నొప్పులు పరిగెత్తి పరిగెత్తా మా రాత్రి కుడికి నీళ్ళు కాగబెట్టి పోసుకోవాలా, లేకపోతే కాళ్ళు నొప్పులు పోదు. అప్పన్న నన్ను అడిగా చెరుకోట తాగేసి పోదాం బా, చెల్లు మిచ్చం వచ్చిన దానికి.
ఏయ్ నువ్వు ఎంత డబ్బులు కొట్టినా సెల్లు రాదురా. ఆల్రెడీ బ్యాంకులో పోయి నేను వంద రూపాయలు పైన రాకూడదని లాక్ చేసి పారేసాను రా. ఏ ఎమర్జెన్సీ అని చెప్పి సెల్లు పెరుకుని పరిగెత్తవా? ఆల్రెడీ పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేసిన, వస్తున్నారు. మా కొడుకు వాళ్ళకి చెప్పేసిన, వాళ్ళు కూడా వస్తున్నారు. మిమ్మల్ని కీళ్ళు కీళ్ళు ముట్లతో తొలగిస్తాను రా.
అయ్యా స్వామి
అయ్యా స్వామి, వద్దు స్వామి.
స్వామి.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, మేము వీడియో తీసాం కదా, వీడియోలో చూపించిన మాదిరిగా ఇలాంటి ఎన్నన్నా జరగచ్చు. కాబట్టి మీరు బస్ స్టాండ్లలో ఎక్కడైనా సరే, హోటల్లో కానీ ఎక్కడైనా సరే మీరు స్కాన్ కానీ ఫోన్పే కానీ చేసేటప్పుడు పాస్వర్డ్ ఎవరికి కనిపించకుండా సీక్రెట్గా చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ మర్చిపోకుండా Laddu Raja three four two ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారనేసి మనస్ఫూర్తి కోరుకున్నాము. మర్చిపోబాకండి.